రే రే నోట్లేరా బాబు.
గబగబా వంతులు కానీ బయట కాలువలో చేస్తున్నారు.
ప్లస్ ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే సార్, నైట్ టైము మందు తాగడం, నిద్రపోలు
అన్ని చోట్ల అదే ప్రాబ్లం.
ఏ టైం అయినా ఆడవాళ్ళం బయటికి రావాలంటే భయపడుతుంది.
ఇప్పుడు ఎన్ని లైన్లు మొత్తం? ఎక్స్టెన్షన్లు అన్నిట్లో ఉన్నాయి. లైన్లు పూర్తిగా అయిపోయింది. అదే నేను అంటుంది, అన్ని లైన్లు అయినాయి. సీసీ మామూలు వెట్ మిక్స్ రోడ్లు వేయాలి అన్నిటికీ ఎక్స్టెన్షన్. ఇప్పుడు ఎక్స్టెన్షన్ అక్కడ దాకా సిమెంట్ వేసారు, అన్ని చోట్ల అట్లాగే వ్యాప్ ఉందా? ఇప్పుడు దీనికి ఏం చేస్తారు? దీనికి కూడా వెట్ మిక్స్ ఏనా? ఇది రెండు, ఇది కూడా వేసేయండి. మళ్ళీ అక్కడ ఏ లైన్ వరకు అతను కాకపోతే ఇంకోటి మార్చండి, ఆ క్యాన్సిల్ చేసి.
రే రే తమ్ముడు పక్కరా.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రంలో స్థానిక సంస్థలకు ఒక మహర్దశ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్ద ఎత్తున గుంటూరు నగర కార్పొరేషన్కి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి డివిజన్లో కూడా పెద్ద ఎత్తున అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పన కోసం ప్లాన్స్ కానీ, రోడ్డు శాంక్షన్స్ కానీ, డ్రైన్స్ కానీ ఏర్పాటు చేయడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు ఎల్ఆర్ కాలనీకి సంబంధించినటువంటి 9వ లైన్లో డ్రైన్లు, అలాగే 6, 7 లైన్లు సీసీ రోడ్లతో పాటు డ్రైన్లు ఏర్పాటు చేసి దాదాపు 50 లక్షల రూపాయలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటి చేసి పూర్తిగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి మా శివారు ప్రాంతాలు కానీ, కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి కాలనీలు కానీ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా వీధి దీపాలు కానీ, అలాగే శానిటేషన్ కానీ, రోడ్లు, డ్రైన్స్ అన్నిటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని మున్సిపల్ అధికారులతో పాటు కూటమి నాయకులందరూ కూడా ప్రతిరోజు క్షేత్రస్థాయిలో అవసరమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు గుంటూరు నగరంలో అనేక శాంక్షన్స్ ఇప్పుడు జరుగుతూ ఉంది. ముఖ్యంగా అమృత్ 2.2కి సంబంధించినటువంటి నిధులు కూడా రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు నగర కార్పొరేషన్కి రాబోతూ ఉన్నాయి. దాని ద్వారా మరింత ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ నగరంలో ఉన్నటువంటి ప్రజలు కూడా పూర్తిగా సహకరించాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ముఖ్యంగా చిన్న చిన్న మెట్లు రోడ్డు మీద కట్టడం, అలాగే టౌన్ ప్లానింగ్ అధికారులు వచ్చి చెప్పినా కూడా స్పందించకపోవడం జరుగుతూ ఉంది. ఎవరి వీధిలో వాళ్ళు బాధ్యతగా తీసుకొని ఎక్కడ కూడా ఆక్యుపెన్సీ ఎక్కువ అంటే రోడ్ల మీదకి వచ్చి మెట్లు కట్టుకోవడం ఇట్లాంటివన్నీ చేయడం వల్ల రోడ్లు చిన్న అయిపోయి ప్రజలు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని అధికారులు స్పందించే ముందు ఎవరికి వాళ్ళు తమ పరిధిలో కట్టుకొని ప్రజలు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.